శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం చిత్తూరు జిల్లాలోని తొండమానుడు గ్రామంలో ఉంది. ఈ దేవాలయాన్ని ఆకాశరాజు సోదరుడైన తొండమానుడు నిర్మించారు. ఒకప్పుడు తొండమానుడు ఈ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకొని పరిపాలించేవాడు. తొండమానుడు వెంకటేశ్వర స్వామికి పరమ భక్తుడు. ఆయన ప్రతినిత్యం తిరుమలకి వెళ్ళి స్వామివారిని సేవించుకునేవారు. కానీ ఆయన ముసలితనం రావడంతో స్వామివారిని సేవించుకోలేకపోయాడు. ఆయన భక్తికి మెచ్చిన వెంకటేశ్వర స్వామి స్వయంగా ఆయన కోటలో వెలిశాడు. ఈ దేవాలయంలో స్వామివారు కూర్చున్న స్థితిలో ఉంటారు. ఇక్కడ ఇదే చాలా అరుదైనది. అదేవిధంగా ఈ దేవాలయానికి సమీపంలో తామరగుంట అనే పుష్కరిణి ఉంది. ఈ పుష్కరిణికి తిరుమలలోని ఆకాశగంగ నుండి నీరు చేరుతుంది. ఈ దేవాలయం కాళహస్తి నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దేవాలయానికి చేరుకోవడానికి కాళహస్తి నుంచి బస్సు సౌకర్యం ఉంది. మీరు ఎప్పుడైనా ఈ దేవాలయాన్ని సందర్శించి ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.